నమస్తే అవధాని. కాలం చాలా విలువైంది. అది మీ చేతిలో కానీ దేంట్లో కానీ ఏమడనిది. ఎందుకంటే కాలాన్ని ఎట్లా చెప్తారంటే, మనం గుప్పెట్లో ఇసుక పెట్టుకుంటే ఎట్లా జారిపోతే అట్లా జారిపోతూ ఉంటుంది ప్రతి క్షణం అని. ఇట్స్ దానికి రెండు లక్షణాలు ఉన్నాయి. It's gone and it is abundant, రెండు కూడా. మీరు జీవించి ఉన్నంతకాలం ప్రతిరోజు అన్రిజర్వ్డ్ రిజర్వ్డ్ ఫండ్ కింద ప్రతిరోజు మీకు ఇరవై నాలుగు గంటలు వస్తూ ఉంటుంది మీరు జీవించినంతకాలం. ఎట్ the same time ఒక్క క్షణం కూడా మీరు అరే కాస్త బద్దగించేయడనో ఇంకోటనో అది ఆగదు. It goes on, it runs like a race. ఆ అంటే ఆ అరవై సెకండ్లు, ఆ అరవై నిమిషాలు, ఆ ఇరవై నాలుగు గంటలు అట్లా విడిచిపోతూనే ఉంటుంది. దీనికోసం ఆగదు. కాలము అంత వేగంగా పరిగెట్టే కాలము తనతో పాటు చాలా మార్పులు తీసుకొస్తుంది. కొన్ని మనం అసలు కలలో కూడా ఊహించలేని మార్పులు. ఆ మార్పులతో ఆ మార్పులలో మీరు భాగస్వామి అయితే వెల్ అండ్ గుడ్. పొరపాటున మీరు ఆ కాలంతో నాకు పని లేదు అని కనుక మీరు అనుకుంటే అది వెళ్ళిపోయిన ట్రైన్ కిందే లెక్క. మీరు ఆ ట్రైన్ ఎప్పటికీ పట్టుకోలేరు. అది స్టేషన్ దాటేసింది, వెళ్ళిపోయింది అంతే. It never stops. మన ట్రైన్ లాగా అక్కడెక్కడో ఆగితే అది పట్టుకుందాం అన్న పరిస్థితి ఉంటుంది. It's gone and gone, gone for ever. So కాలంతో మార్పు చెందడము, కాలానుగుణంగా పరిస్థితులకు అనుకూలంగా మార్పులు చేసుకోవడం చాలా అవసరం. లేనప్పుడు ఏమవుతుందంటే you are a left over, left over for ever in the life, not only in your personal life, in the life of your family members, in the society and everything. నేను ఈ మధ్య ఏదో మా పాత మిత్రుల గురించి ఏదో మాట్లాడుతుంటే పంతొమ్మిది వందల I think it's in nineteen nineties computers కొత్తగా అలవాటు అవుతున్నాయి ఆఫీసులో. మా దగ్గర నేను పనిచేసిన ప్రఫలో కొంతమంది వాటిని పూర్తిగా, నాకు తెలిసి కంప్యూటర్స్ను వ్యతిరేకించిన వాటిలో ఆద్యులు చాలా మొదటి వారు కమ్యూనిస్టులు. సరే, అంటే వాళ్ళు చేసిన ఆలోచన ఏమిటంటే కంప్యూటర్స్ కారణంగా ఉద్యోగాలు పోతాయి, ఉద్యోగాలు పోతే ఆ సర్కిల్ అంతా ఇబ్బంది పడుతుంది అనేది రైట్. అంటే టెక్నాలజీని మనం అర్థం చేసుకోవడం అర్థం చేసుకోవడంలో లోపమా లేదా పెర్స్పెక్టివ్లో లోపమా నాకు.